Hi, welcome to our Vidya Prerana ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వలస కూలీలు అన్నటువంటి పాఠం ముకురాల రామారెడ్డి గారు తన కవితల ద్వారా మనకి ఈ పాఠాన్ని అందివ్వడం జరిగింది. ఒకప్పుడు పాలమూరు జిల్లా నిజాం, అదే మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతం నాటి నుంచి నేటి వరకు కూడా నీటి వసతి లేక అనేక మంది రైతులు ఇక్కట్లు పడుతూ ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు వలస వెళ్ళడం జరుగుతుంది. అయితే అక్కడ విశాలమైనటువంటి చెరువులు, సరళసాగరం, కోయిల సాగరం అనే రెండు సముద్రాలు లాంటి ఆ చెరువులు నేటికి పర్రెల బారి సరైనటువంటి నీటితో నిండక అందులో చేపలు పెంచి వాటిని వేటాడి తిరిగి అవి అమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి చేపల వారు కూడా, బెస్తవారు కూడా తూర్పు కోస్తా తీర ప్రాంతాలకు వలస వెళ్ళవలసినటువంటి పరిస్థితి, దుస్థితి ఏర్పడింది. అయితే దాని కారణం చేత మనకి ఈ పాఠాన్ని మనకు పరిచయం చేశారు ముకురాల. ఇందులోని ముఖ్యంగా వ్యక్తీకరణ సృజనాత్మకతలోని ఉన్నటువంటి నాలుగు ప్రశ్న నాలుగు ప్రశ్నలు ఒక ప్రశ్న. ఒకప్పుడు గ్రామాలు స్వయం సమృద్ధిగా ఉండేవి. అలాంటి గ్రామాల నుండి ప్రజలు ఎందుకు వలసపోతున్నారు అన్నటువంటిది ఇక్కడ మనకి ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం, ఒకప్పుడు గ్రామాల్లో పెద్ద పెద్ద భూకామందులు ఉండేవారు. అయితే అప్పుడు సముద్రం లాంటి చెరువులు కూడా ఉండేవి. ఆ చెరువుల నుండి పంట పొలాలకు నీరు అందేది. అప్పుడు రైతులకు చేతి నిండా పని ఉండేది. ఇప్పుడు ఆ భూస్వాములు లేరు. అయితే వారికి వారి పిల్లలకి ఆ భూములను పంచడంతో అవి చిన్న చిన్న పొలాలుగా తయారయ్యాయి. అందువల్ల ఆ చిన్న వ్యవసాయ కూలీలకు ఒక సంవత్సరం ఉపాధి పూర్తిగా దొరకడం లేదు. ఆ కాలంలో అనగా అప్పుడు యంత్రాలు ఉండేవి కావు. ఇప్పుడిప్పుడు మాత్రం ఇప్పుడిప్పుడు యంత్రాలు వచ్చాయి. అందుకే కూలీలకు పని దొరకడం లేదు. దానివల్ల అనేకమైనటువంటి ఇక్కట్లు ఇక్కట్లకు గురి కావాల్సినటువంటి పరిస్థితి, బ్రతకడమే దుర్లభంగా మారుతుంది. ఆ తర్వాత అక్కడ అక్షరాస్యత శాతం కూడా చాలా తక్కువగా ఉంది కొన్ని ప్రాంతాల్లో, వలస వెళ్ళే ప్రాంతాల్లో. అందులో చదువుకున్నటువంటి విద్యార్థులు వాళ్ళకి, విద్యార్థులకి అలాగే కూలీలకు పని నిండా దొరకడం లేదు. చదువుకున్న వారికి విద్య అందుబాటులోకి సరైన ఉద్యోగ సదుపాయాలు కూడా లేవు. అదొకటే కాదు, వైద్య విద్యా సదుపాయాలు కూడా లేవు. చదువుకున్న వారికి జీవన భృతి, ఉద్యోగ అవకాశాలు కరువైనాయి. ఉన్న కొద్దిపాటి భూమితో బ్రతకడం కష్టమైంది. ఇవన్నీ గ్రామాల స్వయం సమృద్ధిగా ఉండేవి. అలా అలాంటి గ్రామాల నుండి ప్రజలు ఎందుకు వలసపోతున్నారు అంటే ఈ కారణాల చేతనే వాళ్ళు బ్రతకడానికి కోసం ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే మీరు ఈ ప్రశ్నకు సమాధానంగా నేను ఇక్కడ తయారు చేసినటువంటి ప్రశ్న మీరు నోట్స్గా ప్రిపేర్ చేయవలసింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నగా నేను తయారు చేయడం జరిగింది. దీన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని మీరు ఈ నోట్స్ని ప్రిపేర్ చేస్తారని అనుకుంటూ మళ్ళీ ఇంకో ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.